హాయ్ గైస్, నమస్తే and welcome to Hit TV Health. నేను మీ యాంకర్ రీనా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ స్వప్న జిల్లా గారు, రేడియేషన్ అండ్ ఆంకాలజీ స్పెషలిస్ట్. మరి మేడం అడిగి వాటి పనితీరు గురించి, ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవాలో అడిగి తెలుసుకుందాం. హాయ్ డాక్టర్ గారు, నమస్తే అండి.
నమస్తే రీనా, హాయ్.
సో ఇప్పుడు లంగ్ ఇన్ఫెక్షన్ అంటాం. సో ఈ ఇన్ఫెక్షన్లో కూడా రకాలు ఉంటాయా? అసలు వాటిని కనిపెట్టడం మనం ఎలా, దాన్ని ఎలా బాగు చేసుకోవచ్చు, లక్షణాలు ఎలా ఉంటాయి?
ఇంతకుముందు చెప్పినట్టుగా లంగ్ ఇన్ఫెక్షన్స్ అంటే bacterial pneumonitis, bacterial lung infection అనుకోండి, మెయిన్గా ఫస్ట్ జ్వరం వస్తుంది అనమాట. Any bacteria in our body జ్వరం వస్తుంది. జ్వరము, చలితో కూడిన జ్వరం వస్తుంది. నెక్స్ట్ ఆయాసం వస్తుంది. లంగ్ కెపాసిటీ ఎప్పుడైతే తగ్గిపోతుందో వాళ్ళకి ఆయాసం వస్తుంది. అండ్ సాచురేషన్స్ మెయింటైన్ అవ్వవు. సో అది బ్యాక్టీరియల్. ఈవెన్ వైరల్ న్యూమనైటిస్ చూసుకున్నట్టయితే నథింగ్ బట్ కోవిడ్ అంతా కూడా మనకు లంగ్స్ని ఎఫెక్ట్ చేయడమే.
అవును.
సో రికవర్ అవ్వని డ్యామేజ్ అనమాట. అంటే కోవిడ్లో అలా ఉంది. కొన్ని వైరల్ న్యూమనైటిస్లు అన్ని మనకు వైరల్ న్యూమనైటిస్ అన్ని కూడా depending upon at what stage you came to the hospital అనేది. సో మొత్తం ఆల్మోస్ట్ అంతా తగ్గి లంగ్ అంతా పాడైపోయిన తర్వాత వచ్చి నువ్వు ట్రీట్మెంట్ చేసుకున్న ఛాన్సెస్ అనేవి తక్కువ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఎర్లీ ఫీవరు, ఇంకా ఆయాసం వస్తుంది, ఇమీడియట్గానే హాస్పిటల్కి ప్రజెంట్ అయ్యి తగిన యాంటీబయాటిక్స్ కానీ సపోర్టివ్ థెరపీ కానీ తీసుకుంటే నయమయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఫీవరు అండ్ దగ్గు, ఆయాసం.
దగ్గు, ఆయాసం. అండ్ ఇప్పుడు లంగ్ వైరస్ అని కూడా అంటాం ma'am. Is it equal to infection or the virus is different?
So no, infections are nothing but bacterial infections, viral infections, viral different organism, but both are infections only.
ఏదైనా కానీ వైరల్. okay. ఇప్పుడు మళ్ళీ స్వెల్లింగ్ అంటారు కదా మ్యామ్, లంగ్స్లో స్వెల్ వచ్చింది అని అంటారు. సో ఆ స్వెల్లింగ్ అనేది వచ్చిందా లేదా మనకు వరకు తెలియదు. సో ఆ టైం వరకు స్వెల్లింగ్ వచ్చింది అని డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాతే మనకు తెలుస్తుంది. సో స్వెల్లింగ్ అంటే ఎందుకు అవుతుంది, దానికి కారణాలు ఏంటి?
Actually lung swelling అని ఏమి ఉండదండి. లంగ్స్లో ఊపిరితిత్తుల్లో నీరు చేరిందని చెప్తుంటారు, దాన్ని ప్లూరల్ ఎఫ్యూజన్ అంటారనమాట.
ఓకే.
సో ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, సమ్టైమ్స్ ట్యూబర్క్లోసిస్లో కానీ, లేదా క్యాన్సర్ పేషెంట్స్లో కూడా ఆ ప్లూరా చుట్టూ, అంటే లంగ్ చుట్టూ రెండు పొరలు ఉంటాయి, విజరల్ ప్లూరా, మీడియాస్టైనల్ ప్లూరా అని ఉంటుందన్నమాట. ఆ రెండు పొరల మధ్యలో నీరు చేరిపోయింది అనుకోండి, నీరు చేరిపోయేసరికి ఏమవుతుంది, అదంతా బెలూన్ లాగా ఫిల్ అయిపోతుంది ఆ రెండు పొరల మధ్యలో ఉన్న స్పేస్. దానివల్ల లంగ్కి ఎక్స్పాండ్ అవ్వడానికి కానీ స్పేస్ ఉండదు. సో లంగ్ అంతా కంప్రెస్ అయిపోతుంది, కొలాప్స్ అయిపోతుంది. సో అప్పుడు నీకు ఆ ఊపిరితిత్తుల చుట్టూ ఉన్న పొరే మొత్తం నీటితో నిండిపోయింది, లంగ్ అంతా కాంప్రమైజ్ అయ్యేసరికి ఆయాసం వస్తుంది. స్వెల్లింగ్ కంటే కూడా దాని నీరు చేరడం అంటారు. అది కూడా సేమ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్లో కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్లో కానీ, క్యాన్సర్స్లో కానీ రావచ్చు.
So okay ma'am, thank you, thanks a lot for your beautiful time. మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం మ్యామ్.
షూర్.
సో గైస్ చూసారు కదా, మీకు కూడా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మేడం అడిగే ప్రయత్నం చేస్తాం. This is Hit TV signing.